మన తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ అన్న గారు ఆరు గ్యారంటీ పథకాలు చేపట్టారు. ఆ ఆరు గ్యారంటీ పథకాలలో కూడా నాలుగు గ్యారంటీ పథకాలు ప్రతి పేదవారింటికి చేరుతా ఉన్నాయి. మరి అదేవిధంగా ఇప్పుడు గ్రూప్ల వైజ్గా కూడా రేవంత్ అన్న గారు మరి ఫ్రీ బస్సులన్నీ వాళ్ళకు ఒక ఆరు వందల బస్సులు కూడా వాళ్ళ చేత నడిపించడానికి కూడా ఆల్రెడీ స్టార్ట్ చేశారు. మరి జిల్లాకు ఒక మన పెట్రోల్ బంకులు కూడా మొన్న స్టార్ట్ చేయడం జరిగింది గ్రూప్ల వైజ్గా. మరి ఉపాధి కల్ మహిళలకు ఉపాధి కల్పిస్తున్న మా రేవంత్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మహిళ మా మహిళలందరి తరఫున. మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రతి ఒక్క పథకం కూడా మా మహిళలకే ఉపయోగపడతా ఉంది. ఎందుకంటే మహిళల కంటే ప్రతి ఇంటికి అందరూ ఉంటారు అందులో కలిసి. రెండు వందల యూనిట్ల కరెంట్ బిల్లే కానీ ఫ్రీగా, మన గ్యాస్ సిలిండర్కి ఐదు వందల గ్యాస్ సిలిండర్కే కానీ
I call upon Navape Srinija Garu, teacher of Brilliant Grammar High School, to please come forward for felicitation.
రెండు రెండు వేల ఐదు వందల రూపాయలు పెన్షన్ మరి రాబోయే కాలంలో ఇస్తానని చెప్పారు, ఖచ్చితంగా ఇస్తారు. మరి ప్రతి ఒక్కటి కూడా మహిళలకు ఉచిత బస్సు కూడా మేము ఎట్లా అంటే ఫ్రీగా బస్సు ఎక్కి మనం ఎటన్నా వెళ్ళి రావాలని అంటే రెండు వందల నుంచి మూడు వందల రూపాయలు మినిమం దగ్గర దగ్గర పోవడానికి అవుతుంది. అలాంటిది ఒక హైదరాబాద్ సిటీ వెళ్ళాలి అనుకుంటే రెండు నుంచి మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుంది మాకు లేడీస్కి. అట్లాంటిది మాకు ఉపాధి అంటే ఆ రెండు వేల రూపాయలు ఒక పూట, అది నెలకి ఇప్పుడు ఒక చిన్న ఉద్యోగి ఇక్కడ నుంచి కామారెడ్డి కానీ ఇక్కడ నుంచి ఇంకేదో జిల్లాకు వెళ్ళి రావాలంటే నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు ఖచ్చితంగా అవుతాయి వాళ్ళ ఖర్చు. ఆ ఖర్చు మిగిలించుకొని ఆ ఖర్చు ఆ పైసల్ని మన ఇంటి ఖర్చుల కోసం కూడా ఉపయోగించుకోవడానికి మాకు పనికొస్తా ఉన్నాయి. మాకు ఇలా ఉపాధి కల కొంచెమన్నా అవుతుంది మా కాంగ్రెస్ గవర్నమెంట్ తరఫున. మరి ప్రతి ఒక్క మహిళకు కూడా ఇప్పుడు డబుల్ బెడ్రూమే కానీ ప్రజాపాలన పెట్టి మరి డబుల్ బెడ్రూమ్లో కూడా చాలా మట్టుకు మాకు అప్లికేషన్స్ వచ్చాయి. ఎందుకంటే ఇప్పుడు గత పది సంవత్సరాలు చేసిన గవర్నమెంట్ ఏదైతే ఉందో టీఆర్ఎస్ గవర్నమెంట్, మరి వాళ్ళు చెప్తా ఉన్నారు ఇవన్నీ కూడా పబ్లిక్ని తప్పుదోవ పట్టేయడానికే అన్నీ కూడా అబద్ధాలు ఆడిండ్రు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మనం మేము చూస్తూ ఉన్నాము. కానీ మీరు పది సంవత్సరాలు కూడా ఏమి ఇచ్చారో ఒకసారి ఆలోచించుకోవాలి. మీరు ప్రజాపాలన పెట్టినప్పుడు మేము ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళు ఇచ్చి ఉంటే ప్రజాపాలనకు ఇన్ని దరఖాస్తులు వచ్చి ఉండేవి కావు. మరి వచ్చిన వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోరు కదా, మీకు కొంచెం అన్నా కానీ అర్థం చేసుకునే ఇది ఉండాలి. మరి అదేవిధంగా డబుల్ బెడ్రూమ్లో మేము గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే, అంటే టీఆర్ఎస్ ప్రభుత్వం లేక గత కాంగ్రెస్ గవర్నమెంట్కి వంద సంవత్సరాల చరిత్ర ఉన్న పార్టీ అప్పుడు ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు కానీ రాజీవ్ గృహ కల్పన కానీ ప్రతి ఒక్కటి కూడా అప్పుడు ఇచ్చినవే ఉన్నాయి. మరి ఇప్పుడు ఏది కూడా మీరు ఇవ్వలేదు. ఇవ్వకుండానే ఇంతమంది వచ్చారు. యువతకు ఉపాధి అంటే పోయినా మీరు గవర్నమెంట్లో ఒక డిగ్రీ చదివిన అబ్బాయికి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పారు, మీరు ఇచ్చారా? ఇప్పుడు మీరే ఏమంటున్నారంటే లేడీస్కి రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడ ఉన్నాయి? ఆ రెండు వందల ఐదు వందల రెండు వేల ఐదు వందల రూపాయలు మీరు ఇస్తా అన్న డేట్ నుంచి ఈ డేట్ వరకు మనం ఆ వడ్డీతో వసూలు చేద్దామని చెప్పేసి కొంతమంది మహిళలను ఎగరొప్పుతా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. మేము కూడా అడగొచ్చు, మీరు పది సంవత్సరాలు మీరు రాజకీయం చేశారు, మీరు అప్పుడు యువతకి మీరు డిగ్రీ చదివిన పిల్లలకి మూడు వేల చొప్పున అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత అవుతుందో అమౌంట్ మీరు ఒక్కసారి లెక్క చేసుకోండి.
లెక్క చేసుకున్న తర్వాత మాట్లాడండి. ఒక తరం కాదు, రెండు తరాలు మీరు గవర్నమెంట్ పాలించారు. మరి మీరు ఏం చేశారు? మరి రేవంత్ అన్న నాయకత్వంలో ప్రతి ఒక్కటి చేస్తా ఉన్నారు చేస్తా ఉన్నారు కాబట్టి మీకు భయం అన్నది ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ గవర్నమెంట్ మంచి పనులు చేస్తూ ఉంది కాబట్టి మరి వచ్చే ఎలక్షన్లో ప్రతి దాంట్లో కూడా మరి కాంగ్రెస్ గవర్నమెంట్ అందరూ ప్రజలందరూ కూడా, రాష్ట్ర ప్రజలందరూ కూడా అండగా ఉంటారని చెప్పేసి మీరు అనుకొని మీరు ఏదో పబ్లిక్ని తప్పుదోవ పట్టించడానికి మీరు చేస్తున్న ఈ వాయిస్ ఇస్తున్న మన మీ పద్ధతి చూస్తూ ఉంటే మాకు నిజంగా నవ్వొస్తూ ఉంది. మీరు ఏం చేస్తారో మీది మీరు ఆలోచించుకోండి ఒక్కసారి. మేము ప్రతి దాంట్లో కూడా రేవంత్ నాయకత్వంలో ప్రతిదీ కూడా మన పేదల ఇంటికి చేరుతా ఉన్నాయి. మీరు ఇచ్చిన ఒక రైతు బంధు, ఆ రైతు బంధు పేదలకి ఇల్లు లేదు, భూమి లేదు, జాగ లేదు, వాళ్ళకి రైతు బంధు ఎక్కడ ఉపయోగపడింది? మినిమం ఒక ఎకరం నుంచి ఐదు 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 ఎకరాల భూమి వరకు అంటే సరే, మన లో క్లాస్ వాళ్ళంటే. కానీ ఎకరాలలో ఎకరాలు లక్షల లక్షల పైసలు మీరు తిన్నారు. మీరంటే మీరే కాదు, మొత్తం ఎక్కడెక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారో పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద దీంట్లో ఉన్న వాళ్ళు, వాళ్ళకే ఎకరాల దీంట్లో ఉన్నాయి. పేదవాడికి ఏ ఒక్క రూపాయి రాలేదు. మరి ఇప్పుడు ఖచ్చితంగా రేవంత్ అన్న నాయకత్వంలో ప్రతి ఒక్కటి కూడా మరి లేడీస్కు ప్రతి ఒక్క స్కీమ్ కూడా అందుతా ఉన్నాయి. మీరు ఇప్పుడు మీరు చేసినప్పుడు మేము ఏం మాట్లాడలేదు, ఎందుకంటే ప్రజలే ఓటేసేది, ప్రజలే గెలిపించేది, ప్రజాపాలన ఇది. ఎవరికెవరు ఓటు వేసుకొని గెలిపించుకోరు. అలాంటి మీరు పది సంవత్సరాలు చూసి కాంగ్రెస్ గవర్నమెంట్ని కోరుకున్నారు రాష్ట్ర ప్రజలందరూ కూడా. మీరు కూడా ఎదురు చూడాలి. మేము మంచి పనులు చేయకపోతే ప్రజలే మాకు చెప్తారు కదా తీర్పు. మీరు ఎందుకు అంతగానం లేడీస్ని మీరు నిన్న నిన్న కాదు మనం చూసాం సెక్రటరేట్కు మేము ఏదో మన పాస్ పాస్లు ఇప్పించి మేము ఇక్కడ సెక్రటరేట్ నుంచి సోనియా గాంధీ మా మేడం వరకు కూడా మేము పంపుతాం. పదివేల మంది మేము స్లిప్పులు తీసి మేము లేడీస్ని పంపిస్తున్నామని దేనికోసము మేము అడగొచ్చు, మీరు దేనికోసం పంపుతా ఉన్నారు? రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కడా అని చెప్పేసి, తులం బంగారం ఎక్కడా అని మీరు అడుగుతా ఉన్నారు. సరే, మేము ఇస్తాం ఖచ్చితంగా. మా రేవంత్ అన్న నాయకత్వంలో అన్ని గ్యారెంటీ పథకాలు చే ఇస్తారు అన్నమాట ఖచ్చితంగా నిలబెట్టే పార్టీ, నిలబెట్టుకునే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్తా ఉన్నాము. ఇంకా నాలుగు సంవత్సరాలు మిగిలి ఉంది, ఖచ్చితంగా అందరికీ అన్ని కూడా చేరే విధంగా చూస్తారు. మరి హెల్త్ ఇది కూడా పది పది లక్షల రూపాయలు కూడా వాళ్ళు ఇస్తా ఉన్నారు. మరి ప్రతి ఒక్కదానికి రైతులకే కానీ, మరి యువతకే కానీ, మరి యువతకు మీ దాంట్లో అసలు గవర్నమెంట్ పోస్టులే వేయలేదు. మరి ఇప్పుడున్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మరి ఈ సంవత్సరం లోపల డిఎస్ మన గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ఎగ్జామ్స్ కూడా రాశారు. మరి వాళ్ళకు యాభై ఆరు వేల ఉద్యోగాలు కూడా ఇప్పించడం జరిగింది. మరి ఇంకా కూడా ఇస్తారు మీ అంత. ఇప్పుడు పోయిన సంవత్సరం ఏమేం చేస్తారో లోటుపాట్లు అవన్నీ కూడా సరి చేసుకుంటూ గవర్నమెంట్ ఏదైతే ఉందో ముందుకు పోవాల్సిన అవసరం ఉంటుంది. అవన్నీ సరి చేసుకొని ఒకటి ఒకటి చేస్తూ ఉంటారు. మరి మీరు నాలుగు సంవత్సరాలు ఓపిక పడితే ఎన్ని ఏం చేస్తారో స్కీములు చెప్పని కూడా చేస్తూ ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు. ఇప్పుడు మహిళలకి పెట్రోల్ బంకులు ఇస్తా అని చెప్పలేదు, మహిళలకి ఫ్రీ బస్సులు ఇస్తా అని చెప్పలేదు, వాళ్ళు ఉపాధి పొందడానికి ప్రతి ఒక్కటి కూడా మరి చెప్పకముందే చేస్తూ ఉన్నారు కదా. ఎందుకు ఓపిక పట్టండి, గవర్నమెంట్ ఏం చేస్తుందో చూడండి, ప్రజలు కూడా తీర్పు ఎట్లా ఇస్తారో అది కూడా చూడండి మీరు.
చే- తెలియజేస్తూ మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన కాంగ్రెస్ గవర్నమెంట్ మన ఏ- రేవంత్ అన్న ఏదైతే మాకు లేడీస్కు మా మాకు గిఫ్ట్గా బస్సెస్ కానీ పెట్రోల్ బంక్సే కానీ ఇంకేదైనా బెనిఫిట్స్ అన్ని కూడా మాకు ఇచ్చిన రేవంత్ అన్న ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రాష్ట్ర ప్రజలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మెంబర్షిప్ ఆల్ ఇండియా మా president Congress party all India మహిళా ప్రెసిడెంట్ అల్కా లాంబా మేడం గారు ప్రతి రాష్ట్రంలోనూ మెంబర్షిప్ పెట్టడం జరిగింది. ఆ మెంబర్షిప్లలో ప్రతి రాష్ట్రానికన్నా తెలంగాణ రాష్ట్రం మరి లక్ష ఐదు వందల మెంబర్షిప్ ఆల్రెడీ అయిపోయి ఉన్నాయి. ఇప్పటికీ మరి ఇంకా లక్ష ఐదు వేలు అయినాయో మరి ఇంకా పదివేలు అయినాయో ఇంకా అంచనా మేము మాకు వేయలేదు, జరుగుతూ ఉన్నాయి. మరి మన తెలంగాణ రాష్ట్రం మెంబర్షిప్ చేస్తూ మరి ముందుకు వెళ్తూ ఉంది. మెంబర్షిప్ అంటే ఊరికే కాదు, ఒక్కొక్కరు మేము కాంగ్రెస్కి అండగా ఉంటాం, మా ఇంట్లో కరెంటు బిల్లు ఫ్రీగా వచ్చింది, రేషన్ కార్డు మా మాకు వచ్చినాయి, డబల్ బెడ్రూమ్లు మాకు వచ్చినాయి. మరి వాళ్ళు వాళ్ళకు వాళ్ళు స్వతంత్రంగా వచ్చి కాంగ్రెస్ పార్టీకి మేము పనిచేస్తామని జైన్ అవుతూ మెంబర్షిప్ చేస్తూ ఉన్నారు. మరి ఇదంతా కూడా మీరు కళ్ళతో చూడండి. వచ్చే రాబోయే ఎలక్షన్లు ఉన్నాయి ఇప్పుడు మన కార్పొరేట్ ఎలక్షన్లు కానీ, సర్పంచ్ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీ ఎంపీ కానీ ఏదైనా సరే ప్రతి ఒక్క దాంట్లో కూడా మేము కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపించుకుంటాం. మరి ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో కూడా, నిజామాబాద్ టౌన్లో కూడా మేము కార్పొరేటర్లుగా అందరూ కూడా గెలిచి మా మున్సిపాలిటీ ఆఫీస్ మీద మా కాంగ్రెస్ జెండా ఖచ్చితంగా ఎగురవేస్తామని చెప్పి తెలియజేస్తూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు.